మహబూబాబాద్ పట్టణ కేంద్రంలోని సుశ్రుత హాస్పిటల్ నందు సుశ్రుత ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ రవీందర్ భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన ఉత్సవాలలో భాగంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. రక్తదానం చేయడం వలన కలిగే ప్రయోజనాలను వివరించారు. 18 సంవత్సరాలు నిండిన 60 సంవత్సరాల లోపు యువకులు ఎవరైనా 120 రోజులకు ఒకసారి రక్తదానం చేయడం చాలా మంచిదని పేర్కొన్నారు. మనము ఆపద కాలంలో ఎవరికైనా రక్తం అవసరమైనప్పుడు ఇవ్వలేకపోతాము. కానీ ఇలా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినప్పుడు రక్తదానం చేయడం వల్ల ఈ రక్తాన్ని ప్రమాదాల బారిన పడ్డ వారికి అందజేసి వారి ప్రాణాలు నిలవడానికి దోహదం చేసిన వారమవుతామని, అందుకోసమే రక్తదానం చేయడం చాలా మంచిదని అన్నారు. మానవ శరీరంలో రక్త కణాలు 120 రోజులకు ఒకసారి మరణించి మరలా ఉత్పత్తి అవుతాయని, అందుకోసమే రక్తదానం చేయడం వల్ల శరీరంలో రక్తం త్వర త్వరగా శుద్ధి అవుతుందని అన్నారు.
భరతమాత ముద్దుబిడ్డ, మన భారతదేశ ప్రధానమంత్రి గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన ఉత్సవాలలో భాగంగా నేడు మానుకోట పట్టణంలో సుశ్రుత ఫౌండేషన్, సనాతన Sushruta Foundation for Health, Culture and Education ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం అనేది ఈ సుశ్రుత హాస్పిటల్ నందు నిర్వహించడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున మన భారతదేశ ప్రధానమంత్రి యొక్క అభిమానులు స్పందించి ఆ రక్తదానాన్ని చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క కార్యక్రమం నిర్విరామంగా సాగుతుంది. ఈ యొక్క దేశ ప్రజలకు మరియు ఈ దేశానికి ఇలాంటి మన ప్రధానమంత్రి దొరకడం అనేది మన యొక్క అదృష్టం. కావున దేశ ప్రజలందరూ ఇలాంటి గొప్ప వ్యక్తి యొక్క జన్మదినాన్ని తమ తమ చిన్న చిన్న సేవా కార్యక్రమాల ద్వారా నిరూపించి భారతదేశ ప్రధానమంత్రిపై తమ యొక్క అభిమానాన్ని చాటుకోవాలని నేను కోరుకుంటున్నాను. రక్తదానం అంటే మనము ఇంకొకరికి ప్రాణం పోయడం అనేది ఒక నినాదంగా సాగుతుంది. ప్రతి బొట్టు, ప్రతి రక్త బొట్టు కష్టంలో ఉన్నటువంటి, అంటే మెడికల్ ఎమర్జెన్సీలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి అది ప్రాణదానం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ 18 ఏళ్ల వయసు నుండి 56, 60 ఏళ్ల వయసు దాకా ఎవరైనా కానీ రక్తదానాన్ని చేయొచ్చు. ఇంకొక అపోహ ఏముంటుందంటే, రక్తదానం చేస్తే మేము వీక్ అయిపోతాము, మేము వ్యవసాయం చేసే వాళ్ళము, కష్టపడే వాళ్ళము అని చెప్పేసి చాలా అపోహలు ఉన్నాయి. అలాంటి అపోహలు ఏమీ పెట్టుకోకూడదు. ఎందుకంటే ప్రతి 3 నెలలకు ఒకసారి మనం ఇచ్చినటువంటి బ్లడ్ అనేది మనకు మళ్ళీ రీసైక్లింగ్ అవుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, మనం ఇవ్వడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి ఎముక గుజ్జు అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. మనకు ఒక ఆరోగ్యకరమైనటువంటి రక్తం అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుంది. సో దీనివల్ల మనం ఇచ్చిన వారికి, అంటే మన నుండి బ్లడ్ పొంది ఆరోగ్యం పొందిన వాళ్ళకి లాభంతో పాటు మనం బ్లడ్
ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ జిల్లా ఆసుపత్రి వైద్యులు నరేంద్ర మోడీ అభిమానులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.